Don Media కు స్వాగతం. కూటమి ప్రభుత్వంతోనే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి సాధ్యం: పత్సమట్ల ధర్మరాజు. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వంతోనే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి సాధ్యమని ఉంగుటూరు నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు పేర్కొన్నారు. మంగళవారం ఉంగుటూరు మండలం బాదంపూడి గ్రామంలో కూటమి ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో జనంలోకి ధర్మరాజు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పత్సమట్ల ధర్మరాజు, గన్ని వీరాంజనేయుల సోదరులు గన్ని గోపాలం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి గ్రామ ప్రజల యొక్క ఓటును అభ్యర్థిస్తూ వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. త్వరలోనే కూటమి ప్రభుత్వం ఏర్పడబోతుందని నరేంద్ర మోదీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉమ్మడి నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమిని ఆశీర్వదించి వైసీపీని శాశ్వతంగా భూస్థాపితం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన, టీడీపీ నాయకులు, మండల అధ్యక్షులు, మండల నాయకులు, గ్రామ జనసైనికులు, టీడీపీ శ్రేణులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.